Friends, welcome to my channel. మనకి ఇప్పుడు వచ్చిన అప్డేట్ ఏమిటంటే ఫ్రీ బిల్డింగ్స్ వదిలారు. దాదాపుగా నాలుగు లక్షల రూపాయలు. ఈ నాలుగు లక్షలలో కేంద్రం వాటా ఎంత వాటా ఉంటుందో, ఎప్పటిలాగే ఈ స్కీమ్కు అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఎక్కడా లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త వీడియోలు చేయడానికి ఎంతో బూస్ట్ యాప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే ఏపీలో ఉండే ప్రజలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక శుభవార్త అందించారు. ఇల్లు కట్టుకునే వారికి దాదాపు నాలుగు లక్షల రూపాయలు అందించనున్నారు. దీనిలో రాష్ట్రం వాటా పద ఒక లక్ష యాభై వేలు, కేంద్రం వాటా రెండు లక్షల యాభై వేలు. ఈ హౌసింగ్ స్కీమ్కి ఏమేమి కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి రేషన్ కార్డు అనేది ఉండాలి. అలాగే ఎవరి బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అంటే లేదండి, ఏ అకౌంట్కు ఆధార్ కార్డు లింకు కావడమే. ఇంతకు ముందే గవర్నమెంట్ నుండి ఎలాంటి రూమ్ బిల్డింగ్స్ తీసుకొని ఉండకూడదు. ఇవన్నీ ఉంటే మీరు ఈ స్కీమ్కు అప్లై చేసుకోవచ్చు. ఈ హౌసింగ్ స్కీమ్కు ఎక్కడ అప్లై చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మీ దగ్గర ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉంటే ఇవన్నీ తీసుకొని సచివాలయం దగ్గర వెళ్తే అక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉంటారు. వారి దగ్గరికి వెళ్తే మీ పత్రాలకు వెరిఫికేషన్ చేసి ఆ స్కీమ్కు అప్లై చేస్తాడు. ఈ స్కీమ్కు మార్చి రెండు వేల ఇరవై ఐదు లోపు అప్లై చేయాల్సి, తర్వాత అప్లై చేస్తే ఈ డబ్బులు అనేవి రావు. కాబట్టి ఎవరైనా ఈ స్కీమ్కు అప్లై చేయాలనుకుంటే వెంటనే అప్లై చేసుకోండి. ఈ స్కీమ్ను మన ఇల్లు మన గౌరవం పేరు కింద అప్లై చేస్తున్నారు. మన ఇల్లు మన పేరు, మన ఇల్లు మన గౌరవం అని ఎందుకు పేరు పెట్టారంటే ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు అనేది ఒక కల కాబట్టి వారు సొంతంగా ఇల్లు కట్టుకుంటే వారికి గౌరవంగా ఉంటుందని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇలా పెట్టారు. అలాగే మీ గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు కట్టుకోవడానికి మూడు లక్షలు మూడు సెంట్లు స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో ఇల్లు కట్టుకోవడానికి రెండు సెంట్ల స్థలం ఇస్తున్నారు. కాబట్టి ఏపీలో ఉండేవారు ఎవరైనా సరే మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నప్పుడే మీకు గవర్నమెంట్ స్కీమ్ కింద ఈ డబ్బులు అనేవి వస్తాయి, లేకుంటే రావు. ఈ హౌసింగ్ స్కీమ్ గురించి మీరు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. వాళ్ళకైతే ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఫ్రీ బిల్డింగ్స్ వదిలారు. ప్రతి ఇంటికి కూడా నాలుగు లక్షలు లేదా మూడు లక్షల రూపాయలు అయితే ఖచ్చితంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. తప్పకుండా అందరూ కూడా సచివాలయం లేదా మీ సేవ సెంటర్లకు వెళ్ళి ఖచ్చితంగా అప్లై చేసుకోండి. Thank you friends. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్.